నమస్తే మిత్రులారా, నేను మీ Prabhakar venavanka. Welcome to PV news. ఇవాళ ఒక కథ చెప్పుకుందాం మనం. ఒక అడవిలో ఒక తోడేలు ఉంటుంది. ఆ తోడేలు ఏంటి అంటే వారం రోజులు ఒక మంచి తెల్లటి గుడ్డ కప్పుకొని ఆ లోపల ఒక ఏమంటారు ఒక గుహలో దాక్కొని ఉంటుంది. ఎక్కడికి పోదు, ఏ జంతువులను ముట్టుకోదు, ఏం చేయదు. అందరికీ కూడా అడవిలో ఉన్న జంతువులన్నిటికీ కూడా మీరు ఆ జంతువులను చంపొద్దు, ఈ జంతువులకు హాని చేయొద్దు, మనుషుల మీద దాడి చేయొద్దు, కుందేళ్ళను తినొద్దు, వాటి మీద ఏం చేయొద్దు, జింకలను తినొద్దు, ఇట్లా రకరకాలుగా నీతి సూక్తులు చెప్పుకుంటా వారం రోజులు గడిపేస్తుంది. సోమవారం నుంచి శనివారం దాకా ఇవే నీతి సూక్తులు చెప్తుంది అన్నిటికీ చెప్పి ఆదివారం రోజు ఏం చేస్తుంది, ఆ మీద ఉన్న తెల్లబట్ట పక్కన పడేసి ఇదే పోయి అడవి మీద ఉన్న జంతువుల మీద పడుతుంది. ఏం కనిపిస్తుంది వాటిని చంపుకుంటా తినేసుకుంటా వెళ్ళిపోతూ ఉంటుంది. మంచిగా బిర్రుగా తినేసి వచ్చి మళ్ళీ సాయంత్రానికల్లా గుహలో దొరుకుతుంది. సో మళ్ళీ సేమ్ మండే నుంచి సాటర్డే వరకు సేమ్ సిచ్యువేషన్. మళ్ళీ ఇప్పుడు ఈ కథ ఎందుకు చెప్పుకున్నా అంటే congress party పరిస్థితి అట్లనే ఉన్నది ఇప్పుడు రాష్ట్రంలో. కాంగ్రెస్ ప్రభుత్వం పరిస్థితి అట్లనే ఉన్నది. రాహుల్ గాంధీ ఏమో రాజ్యాంగం పుస్తకం పట్టుకొని ఎక్కడికి పోయినా, పార్లమెంట్కి వచ్చినా, ఇంకెక్కడికి పోయినా, ఎలక్షన్ ప్రచారానికి పోయినా ఇట్లా చేతిలో పట్టుకొని రాజ్యాంగం ప్రజాస్వామ్యము కాపాడుతా, అది చేస్తా ఇది చేస్తా అని మాట్లాడతాడు. కానీ అదే congress party అధికారంలో ఉన్నటువంటి Telangana లో ఎంత దారుణంగా పరిస్థితి అంటే ఒక యూపీలో బీహార్లో రెగ్యులర్గా ఎట్లా జరుగుతాయో అట్లాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి Telangana లో. అంటే ఎంత బరి తెగించారని మాట మాట్లాడాలి, ఇక అనొద్దు కానీ అట్లాంటి పదాలు వాడొద్దు అనుకున్నా కానీ వాడాల్సి వస్తుంది. అంత బరి తెగించి చేస్తూ ఉన్నారు. ఒక దిక్కు జూబ్లీహిల్స్లో ఎలక్షన్ జరుగుతూ ఉన్నది. ఎలక్షన్ జరుగుతున్నప్పుడు ఏ పార్టీ అయినా ఎంత జాగ్రత్తగా ఉండాలి, అందులో అధికార పార్టీ ఇంకెంత జాగ్రత్తగా ఉండాలి. మనం ఎక్కడ ఏం పని చేసినా అక్కడ ఇంపాక్ట్ అవుతుంది, ఎలక్షన్ మీద దెబ్బ పడుతుంది. సో అక్కడ నెగిటివ్ అవుతుంది మనకు, కాబట్టి మనం అట్లాంటి కార్యక్రమాలు చేయొద్దు, ప్రశాంతంగా ఉండాలని చెప్పి కనీసం ఎలక్షన్ మట్టుకైనా ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేస్తారు ఎక్కడైనా పార్టీలు. అంటే ఎలక్షన్లో ఎఫెక్ట్ కాకుండా, ఎలక్షన్లో నెగిటివ్ కాకుండా ఉండడానికన్నా ఆ కొద్ది రోజులు కొంత కంట్రోల్ చేసుకొని పార్టీని కంట్రోల్లో పెట్టి అది చేస్తారు. కానీ ఇప్పుడు Telangana లో కంప్లీట్గా ఎలక్షన్ ఉన్నా కానీ బరితెగించి కొట్టేస్తూ ఉన్నారు జనాలని, దాడులు చేస్తూ ఉన్నారు, వాళ్ళ ఇష్టారాజ్యం చేస్తూ ఉన్నారు. పసిపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఎవరిని విడిచిపెట్టకుండా నానా దారుణాలకు పాల్పడుతూ ఉన్నది congress party, కాంగ్రెస్ ప్రభుత్వం. ముఖ్యమంత్రి సొంత జిల్లా ఉమ్మడి మహబూబ్ నగర్లో అక్కడ గురుకుల స్కూల్ పిల్లలు రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేసారు. మా ప్రిన్సిపాల్ అరాచకాలు ఎక్కువైనాయి, వాళ్ళని జర ఆమెను కంట్రోల్ చేయరు, ఆమెను తీసేయర్రి అని చెప్పి వాళ్ళు రోడ్డు మీదకి ధర్నా చేసారు షాద్నగర్లో. చేస్తే వాళ్ళని ఎంత దారుణంగా గుంజుకపోయారు అంటే పోలీసు వాళ్ళు వచ్చి, అంటే ఏదో ఒక కానిస్టేబుల్ ఏమో వీళ్ళు పిల్లలు కానిస్టేబుల్ మీదకి పోయారట. దట్టు ఆమె సివిల్లో ఉంది, యూనిఫామ్లో లేదు, సివిల్ డ్రెస్లో ఉంది. పిల్లల మీదకి ఏదో ఆమె పిల్లల మీదకి మాట్లాడుకుంటూ వెళ్ళిపోతే వాళ్ళు ఆమె మీద తిరగబడ్డారు. ఆహా మా పోలీసును కొడతారా, ఆ పోలీస్ అనే విషయం పిల్లలకు తెలియదు, వాళ్ళు మరలబడ్డారు అని చెప్పేసి ఆహా మా పోలీసును కొడతారా అని చెప్పి చిన్న పిల్లలు, గురుకుల స్కూల్ పిల్లలు ఎంత దారుణంగా అంటే గొర్రెలను కోసేటప్పుడు ఎట్లా గుంజుకపోయి కోస్తారు అట్లా గుంజుకొని తీసుకుపోయారు పిల్లల్ని. అంటే ఇంత కనికరం లేదు, ఇంత దయ లేదు.
ఇంకా ముఖ్యమైన విషయం ఏంటి అంటే ఆ హోంశాఖ గౌరవనీయులైనటువంటి రేవంత్ రెడ్డి గారి దగ్గరనే ఉన్నది. శాంతి స్వరూపుడు ఇంకా అట్లాంటివి ఏముంటే అవన్నీ ఆయనకు శాంతి దూత, అట్లాంటి రేవంత్ రెడ్డి గారి దగ్గరనే హోంశాఖ ఉన్నది. అట్లాంటి శాంతి స్వరూపుడు రేవంత్ రెడ్డి గారి దగ్గరనే విద్యాశాఖ ఉన్నది. అది జరిగింది కూడా ఆయన సొంత జిల్లా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలోనే. అంటే ఎంత దారుణంగా ఉన్నది వీళ్ళ కథ. బడి పిల్లలు ఎంత దారుణంగా చూస్తే గొడగొడ గుంజుకొని పోతా ఉంటారు అంటారు చూడండి, అట్లా గొరగొర గుంజుకొని పోయారు పిల్లల్ని దారుణంగా. అంటే విద్యాశాఖ హోంశాఖ రెండు ఆయన దగ్గర పెట్టుకొని ఆయన జిల్లాలోనే ఇట్లాంటి ఘటనలు జరుగుతూ ఉన్నాయంటే పైనుంచి ఆదేశాలు లేకుండానే, పైనుంచి అన్ని గ్రీన్ సిగ్నల్ లేకుండానే జరుగుతాయి ఇట్లాంటి. ఇక హైదరాబాద్ ఓల్డ్ సిటీలో ఓ స్కూలు, ముస్లిం మైనారిటీ స్కూల్ అంట. ఆ స్కూల్ వచ్చి ఓ దిక్కు క్లాసులు జరుగుతూనే ఉన్నాయి, ఏదో ఎగ్జామ్ పెట్టిరంట వాళ్ళకి పిల్లలకి, ఇంకో దిక్కు వచ్చి కూలగొడతానే ఉన్నారు. వాళ్ళు సండే స్పెషల్ క్లాసులు పెట్టుకొని నడిపిస్తూ ఉన్నారంట. ఇంకొక దిక్కు వచ్చి హైడ్రాని తీసుకొచ్చి కొట్టేస్తా ఉన్నారు. వాళ్ళు చెప్పారంట పిల్లలనే రాదన్నా కూడా ఇనేది లేదు, ఏం లేదు. హైడ్రా రంగనాథ్ గారు ఇప్పుడు అంతా నేను మోనార్కిన్ టైప్ కదా, అదే సినిమాలో ఆయన పేరేం పేరు ప్రకాష్ రాజ్ ఉంటాడు కదా, నేను మోనార్కిని, నేను ఎవరి మాట వినను అని చెప్పి అంటాడు కదా, నన్ను ఎవడు మోసం చేయలేడు, నేను ఎవరి మాట వినా అని పోతా ఉంటాడు అలా ప్రకాష్ రాజ్ ఏదో సినిమాలో. సేమ్ ఇప్పుడు ఇక్కడ రంగనాథ్ గారు కూడా అదే తయారయ్యారు. ఆ పిల్లలను ఉండగానే ఖతం గోడ గోల కొట్టేసారంట, మొత్తం ఫర్నిచర్ అంతా ఖరాబ్ చేసి అక్కడ పోయారు.
मैं सीएम साहब से कहना चाहूंगी कि ये कौन सा कैसा इंसाफ है और कैसा जो है मामला है। स्कूल की जगह जहां पर बच्चे तालीम हासिल करते, ऐसी जगह तो आप जो है आगे बढ़ के जो है अभी कुछ मदद करने के बजाय स्कूल को तोड़म ताड़ी करके बच्चों का आज का एग्जाम रोक दिए, बच्चों को आने नहीं दे रहे, बाहर रोक डाले। जितने बच्चे अंदर आ चुके हैं वो लोग भी एग्जाम लिखने के काबिल नहीं रहे, पूरा फर्नीचर निकाल के सहन में फेंक डाले। ये क्या है? ऐसा तरीका है क्या?
ఇక ఇంకో దిక్కు మళ్ళీ హైదరాబాద్ శివార్లో సేమ్ మళ్ళీ సండే వస్తే, వీకెండ్ వస్తే రంగనాథ్ గారు జూలు విదిలుస్తారు కదా, జూలు విదిలిచి ఆ పేదల గుడిసెలు ఇళ్ళని గులగొడతా ఉన్నారు. సేమ్ ఏవైతే గతంలో వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఉన్నప్పుడు దగ్గర ఉండి వేయించిన గుడిసెలు ఉన్నాయో ఇప్పుడు వాటినే హైదరాబాద్ కూలగొడతా ఉన్నది. అప్పుడు మేము పేదలకు అండగా ఉంటామని గుడిసెలు వేయించారు, ఇప్పుడు వాటినే మళ్ళీ పీకేయించి కుప్ప పెడతా ఉన్నారు. అంటే అధికారంలో ఉన్నప్పుడు ఒక మాట, అధికారంలో లేనప్పుడు ఒక మాట. కాంగ్రెస్ వాళ్ళే నిరూపించుకుంటా ఉన్నారు. మనం ఆరోపణ చేయడం కాదు, మేము అధికారంలో ఉన్నప్పుడు ఒకలాగుంటాం, అధికారంలో లేనప్పుడు ఒకలాగుంటాం అనేది వాళ్ళే నిరూపించుకుంటా ఉన్నారు. ఇది కేవలం వీళ్ళ విషయంలోనే కాదు, ఫ్యూచర్ సిటీ గతంలో ఫార్మా సిటీ, ఇప్పుడు ఫ్యూచర్ సిటీ, అక్కడ విషయంలో రైతుల విషయంలో కూడా ఇదే వైఖరి ఉన్నది వీళ్ళది. వాళ్ళు అప్పుడు ఏమేమి మాటలు మాట్లాడిర్రు, ఇప్పుడు ఎట్లా మాట మార్చిర్రు, ఎంత దారుణంగా ఇప్పుడు వ్యవహరిస్తూ ఉన్నారు అనేది మనం అక్కడ వెళ్ళి గ్రౌండ్ రిపోర్ట్ చేసినాం. ఆ లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తే అది కూడా చూడండి. వాళ్ళు చెప్తారు congress party ఎట్లా అంటే ఎట్లాంటి దారుణాలు చేసింది, ఎట్లాగా వీళ్ళని వేధించింది, ఇప్పుడు ఎట్లా వేధిస్తూ ఉన్నది, అప్పుడు ఎట్లా దగ్గర ఉన్నది అని చెప్పి అందులో డీటెయిల్గా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇప్పుడు సేమ్ హైడ్రా తోటి పేదల ఇళ్ళని అట్లనే కొడతా ఉన్నారు. ఇక మనుగురుల, ఖమ్మం జిల్లా మనుగురుల బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ను మొత్తం ధ్వంసం చేసి అంత ఫర్నిచర్ అంతా తీసుకొచ్చి ముంగటేసి అగ్గిపెట్టారు. మొత్తం ఆఫీస్ అంతా కొల్లగొట్టేసి తీసుకొచ్చి బయట వేసి కాలబెడతా ఉన్నారు. అంటే ఎక్కడ ల్యాండ్ ఆర్డర్ ఉంది, ఎక్కడ ఏముంది, అసలు ఏం జరుగుతుంది రాష్ట్రంలో? మనది బీహారా, యూపీనా, Telangana అసలు మనం ఉన్నది?
ఇక ఇవన్నీ పక్కన పెడదాం. సరే, ఇవన్నీ రెగ్యులర్గా 2 ఏళ్ల నుంచి జరుగుతూ ఉన్నాయి, వాళ్ళకి అదే అలవాటు, congress party అంటే అట్లే చేస్తుంది కావచ్చు అనుకుని మనం కాసేపు పక్కన పెడదాం. కానీ చివరకు ఎలక్షన్ జరుగుతున్నటువంటి జూబ్లీహిల్స్లో నిరుద్యోగులు పోయి ప్రచారం చేస్తే వాళ్ళు ఒక నామినేషన్ లేసి వాళ్ళు ప్రచారం చేస్తారు. congress party మాకు అప్పుడు ఎలక్షన్ల ముందు, అంటే అధికారంలోకి రాకముందు మాకు ఇట్లా హామీలు ఇచ్చింది, జాబ్ క్యాలెండర్ అన్నది, 2 లక్షల ఉద్యోగాలు అన్నది, నిరుద్యోగ భృతి అన్నది, ఇవన్నీ చెప్పింది. ఇప్పుడు అధికారంలోకి వచ్చి 2 ఏళ్ళు అయినా కూడా ఏం లేదు, మాకు ఏం చేస్తలేదు అని చెప్పి వాళ్ళు అక్కడ నామినేషన్ వేసారు, పోయి ప్రచారం చేసుకుంటారు. ఎలక్షన్లో ప్రచారం చేసుకుంటే వాళ్ళ మీద పోయి కొడతా ఉన్నారు కాంగ్రెస్ వాళ్ళు. వాళ్ళ మీద దాడి చేసిరు నిరుద్యోగుల మీద, మహిళలను చూడకుండా దాడి చేసిరు, మహిళలు పురుషులను చూడకుండా నిరుద్యోగుల మీద దాడి చేసిరు. ఇదే నిరుద్యోగులు 2023లో కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి బస్సు యాత్రలు చేసి ఊరూరికి పోయారు. ఊరూరికి ఇంటింటికి పోయి తిరిగి ఒక పూట తిని ఒక పూట పస్తులుండి కాంగ్రెస్ పార్టీని గెలిపించారు వీళ్ళు నిరుద్యోగులు. ఇప్పుడు అదే నిరుద్యోగుల మీద jubilee hills by ఎలక్షన్లో వీళ్ళు దాడులు చేస్తూ ఉన్నారు. అదే నిరుద్యోగులు ఏ నిరుద్యోగుల భుజాల మీద ఎక్కి వీళ్ళు అధికారంలోకి వచ్చారో వాళ్ళ మీదనే ఇలా దాడులు జరుగుతున్నాయి. అది హైదరాబాద్ నడిబొడ్డున జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో. అంటే ఎంత అద్భుతంగా మన Telangana లో law and order ఉంది, ఎంత అద్భుతంగా ఎలక్షన్ జరుగుతూ ఉన్నది. ఎలక్షన్ జరిగితే సెంట్రల్ ఫోర్సెస్ వస్తాయి, ఎలక్షన్ కమిషన్ చేతిలో ఉంటుంది అంత పాలన. ఆ నియోజకవర్గ పరిధి అంతా కూడా law and order కానీ అన్ని కూడా ఎలక్షన్ కమిషన్ చేతులు ఉంటాయి. మరి ఎలక్షన్ కమిషన్ ఏం బిక్తుంది, ఎవడేం చేస్తుండ అక్కడ? నిరుద్యోగుల మీద అంటే ఎలక్షన్ జరిగితే అక్కడ కోడ్ పోవద్దా? మీడియా పోయి పబ్లిక్ బయటలు తీసుకోవద్దా? నిరుద్యోగులు పోయి వాళ్ళు ప్రచారం చేసుకోవద్దా? వీళ్ళతోటే కదా మీరు గతంలో ప్రచారం చేసుకున్నారు. కేసీఆర్కి వ్యతిరేకంగా, బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా ప్రచారం చేసి మీరు అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు ఎందుకు మరి మీకు అంత మండుతా ఉన్నది వీళ్ళు పోయి ప్రచారం చేస్తే? మీరు తప్పు చేసారు కాబట్టి 2 ఏళ్లలోనే వీళ్ళు మీకు తిరగబడ్డారు. వాళ్ళు పోయి ప్రచారం చేస్తారు, చేస్తే వాళ్ళ మీద కూడా దాడులు చేస్తారు. 2 రోజుల కింద బీఆర్ఎస్ వాళ్ళు ప్రచారం చేస్తూ ఉంటే రాత్రి వాళ్ళు పోయి ఇంటింటికి ప్రచారం చేసుకుంటా ఉంటే వాళ్ళ కరపత్రాలు గుంజుకొని దాడి చేయించిండట నవీన్ యాదవ్ మనుషులు, దగ్గర మనుషులు, వాళ్ళ తమ్ముడో వాళ్ళ దగ్గర మనుషులు, వాళ్ళు పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసారు. ఇట్లా ఒక్కటి కాదు అరాచకాలు, ఇవాళ జరిగిన అరాచకాలే ఇన్నున్నాయి. కేవలం ఒక సండే రోజు ఇవాళ పొద్దుటి నుంచి తెల్లవారుజాము నుంచి ఇప్పటివరకు జరిగిన అరాచకాలే ఇన్ని. ఇక ఈ ఎలక్షన్ స్టార్ట్ అయినప్పటి నుంచి జూబ్లీహిల్స్ పరిధిలో జరుగుతున్న అరాచకాలు, దానికి ముందు ఎక్కడ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న అరాచకాలు లెక్క తీసుకుంటే ఇక మనం నాన్ స్టాప్ ఏమంటారు మారథాన్ లైవ్ పెట్టుకొని మనం వీడియో చేసుకోవాలి, అట్లుంటుంది అవన్నీ చెప్పుకుంటూ పోతే.
ఒక మారథాన్ వీడియో అవుతుంది, మారథాన్ లైవ్ లెక్క పెట్టేసుకొని కంటిన్యూగా చెప్పుకుంటూ పోవాలి మనం. అంటే అంత దారుణానికి బరితెగించి మొన్న డీజీపీ మాట్లాడతాడు, కొత్త dgp shivadhar reddy గారు చార్జ్ తీసుకున్న రోజు, Telangana లో పోలీస్ బుక్ మాత్రమే ఉంటుంది, మేము లాండ్ ఆర్డర్ని కాపాడతాం, మాకు చట్టమే మా పోలీస్ బుక్, మాకు ఐపీసీ, ఈ బిఎన్ఎస్ఎస్ ఇవే మాకు చట్టాలని చెప్పి ఆయన మాట్లాడతాడు. మరి ఎక్కడ బిఎన్ఎస్ఎస్, ఎక్కడ సెక్షన్లు ఎక్కడ పోయినాయి, మీ పోలీస్ బుక్ ఎక్కడ పోయింది? గురుకుల విద్యార్థులు చిన్నపిల్లలను చూడకుండా అట్లా దారుణంగా లాక్కపోతా ఉంటే ఎక్కడ పోయింది మీ పోలీస్ బుక్? ఎక్కడ పోయిండు విద్యాశాఖ మంత్రి, ఎక్కడ పోయిండు హోంశాఖ మంత్రి, ఎక్కడ పోయిండు? ఆ ఎలక్షన్ జరుగుతున్న జూబ్లీహిల్స్లో నిరుద్యోగులు ప్రచారం చేసుకోవద్దా, తిరగొద్దా? వాళ్ళు వాళ్ళ మీద దాడి చేస్తారా? అంటే ఇంత కూడా భయం లేదు. ఇందులో మనం గమనించాల్సింది ఏంటంటే మరీ ముఖ్యంగా ఎవరిని పట్టించుకుంటలేదు, ఎవరిని దెక్కలేదు. మా ఇష్టరాజ్యం చేసుకుంటూ పోతాం, రాష్ట్రంలో మా ప్రభుత్వం ఉన్నది, ఎవరిని కొట్టినా ఎవరిని ఏం చేసినా చంపినా పట్టించుకునేటోళ్ళు లేడు. ఆల్రెడీ చాలాసార్లు ఎలక్షన్ ప్రచారం జరుగుతున్నప్పుడే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ మీద చాలా మంది మీద దాడి జరిగింది. congress party ఉన్న వాళ్ళ మీద కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మనుషులు దాడులు చేసుకున్నారు. ఇదే జూబ్లీహిల్స్ పరిధిలో అన్నీ ఈ దాడులు వ్యవహారాలు అన్నీ జరుగుతూ ఉన్నాయి. సో ఎట్లా అంటే ఎవడికి ఏం కాదు, ఇప్పుడు పోయి ఎవడైనా వచ్చి నిన్ను కొట్టినా కానీ నువ్వే పోలీస్ కంప్లైంట్ ఇస్తే అవతల వ్యక్తి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తి అయినప్పుడు నీ మీద కేసు పెట్టరు, వాని మీద పోలీసు వాళ్ళు పట్టించుకోరు, అసలు ఆ పిటిషన్నే టేకప్ చేయరు. 2 రోజులు దగ్గర పెట్టుకుంటారు, మూడో రోజు దాన్ని రిజెక్ట్ చేసి పక్కన పడేస్తారు. అదే జరుగుతూ ఉంది ఇప్పుడు. అందుకే వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళకు ఇక ఫ్రీ హ్యాండ్ ఇచ్చేసిండు రేవంత్ రెడ్డి, నేనే హోంమంత్రిని, అన్ని నా దగ్గరనే ఉన్నాయి, నేను చెప్పినట్టు నడుస్తుంది వ్యవస్థ మొత్తం మన చెప్పు చేతులలోనే ఉన్నది, ఎవడు కేసు పెట్టాడు, మీరు ఉల్టా కేసులు పెట్టారు వాళ్ళ మీద, ఉల్టా మీరు దాడులు చేయరు, ఎవడన్నా మీ మీద కేసు పెడితే అది ఎఫ్ఐఆర్ కాకుండా నేను చూసుకుంటా అని చెప్పినట్టున్నాడు ఆయన. కంప్లీట్గా అధికారులు అదే పని, కాంగ్రెస్ వాళ్ళు అదే పని, మొత్తం law and order అంతా గంగలు కలిసింది. ఒక క్రిమినలే పోలీసు వాడిని కాల్చి చంపే పరిస్థితి వచ్చింది Telangana. హైదరాబాద్ నడిబొడ్డున ఒక డీసీపీని కత్తితోటి పొడిచిండు దొంగోడు. నిజామాబాద్లో ఒకడు కత్తితోటి పొడిచిండు, హైదరాబాద్లో ఇంకోటి కత్తితోటి పొడిచిండు. ఇంత అద్భుతంగా ఉన్నది మన law and order. మరి అక్కడ శాత కాదు వీళ్ళకి, ఇక్కడ వచ్చి నిరుద్యోగుల మీద దాడులు చేస్తారు, పక్క పార్టీ వాళ్ళ మీద దాడులు చేస్తారు. మరి ఏం చేస్తున్నారు మీరు? పోలీస్ బుక్ ఎక్కడ పోయింది, ఇది అంత ఎక్కడ పోయింది? మరి ఇది మీరు ఓడిపోతామని ఫ్రస్ట్రేషనా జూబ్లీహిల్స్లా? ఓడగొడతారు మమ్మల్ని కాబట్టి మేము ఇష్టారాజ్యం చేస్తాము, దాడులు చేస్తామని చేస్తా ఉన్నారా? అంటే కొంచెమైనా భయం ఉండాలి కదా. మనం ఇట్లాంటి చిల్లర కథలు చేస్తే జనాలకి ఇంకా నెగిటివిటీ పెరుగుతుంది. ఆల్రెడీ ఒక రౌడీ అనే ముద్ర ఉన్నది, ఆల్రెడీ బదనాం అవుతున్నాం దాంతో, దాన్ని కంట్రోల్ చేసుకోవాలి, ఓట్లు వేయించుకోవాలనే ఉంటుంది ఎవరికైనా. కానీ ఇక్కడ ఏది లేదు, ఇంకింత ఎక్కువ చేస్తూ ఉన్నారు. దాడులు అయితేనే ఉన్నాయి అటు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ మీద, ఇటు నిరుద్యోగుల మీద. రేపటి రోజు మీడియా మీద కూడా దాడి చేస్తారు కావచ్చు. ఎవరైనా మీడియా వాళ్ళు అక్కడికి పోతే నువ్వు మా మీడియా కాదని చెప్పి వాళ్ళ మీద దాడులు చేస్తారు కావచ్చు కాంగ్రెస్ వాళ్ళు. అంటే ఇంత ఒక ఏమంటారు చట్టం లేకుండా, ఆటవిక రాజ్యం అంటారు కదా, ఆటవిక రాజ్యం లెక్క తయారైంది Telangana. బాధ అనిపిస్తుంది ఇట్లా చెప్పుకోవడానికి. ఇప్పుడు ఏమన్నా అంటే మళ్ళీ వీళ్ళు మేము కేసులు పెడతాం మమ్మల్ని ఇట్లా అంటారా అని చెప్పి ఎగేసుకుని ఊరికి వస్తారు. మరి అక్కడేమైంది? మీరు అక్కడ కదా చేయాల్సింది. మా మీద సోషల్ మీడియాలో, యూట్యూబ్ ఛానళ్ళ మీద, వాళ్ళ మీద కాదు మీరు కేసులు పెట్టి చేసేది. అక్కడ law and order ఆగమైతా ఉంటే పిల్లల్ని గొడగొడ గుంజుకోపోతా అంటే ఏం చేస్తా ఉన్నారు? ఎక్కడు పట్టించుకోడు. అంటే అదే మొత్తం వదిలేసిర్రు, వీళ్ళకి ఫ్రీ హ్యాండ్ ఇచ్చేసిర్రు, మీరు ఏమన్నా చేసుకోర్రి, ఏమన్నా కొట్టుర్రి, ఏమన్నా చేయర్రి. 3 ఏళ్ళు, ఇంకా 3 ఏళ్ళు ఉన్నది మనకు, మొత్తం మన రాజ్యాన్ని నడిపిద్దాం, వాడిని చంపినా కొట్టినా ఇంకేం చేసినా నడిచిపోతుంది, మనం అడిగేటోడు ఉన్నాడని చెప్పి ఫ్రీ హ్యాండ్ ఇచ్చేసినట్టు ఉన్నారు. అటు స్కూల్ పిల్లలని లేదు, పేదోళ్ళని లేదు, ఎవ్వరని లేదు, అందరి మీద దాడులు చేసుకుంటూ పోతా ఉన్నారు. మరి ఇంకెక్కడ దాకా పోతుంది? ఇంకా ముందు ముందు ఇంకెంత దారుణంగా తయారైతే Telangana పరిస్థితులు. ఆ చంబల్లోయల ఆ సినిమాలు ఉంటాయి కదా, విక్రమార్కుడు సినిమా, చంబల్లోయల పరిస్థితులు ఉంటాయి చూడుర్రి. పట్టుకోని గుంజుకొని పోతారు మొగోళ్ళని ఆడోళ్ళు అందరినీ గుంజుకొని పోయి వాళ్ళు లోపడేస్తాడు. ఆ విలన్, ఆ సినిమాలో విలన్ ఉంటాడు కదా, వాడు గుంజుకొని పోయి ఆ చంబల్లోయల వాని ఇష్టరాజ్యం చేస్తూ ఉంటాడు కదా, సేమ్ ఆ చంబల్లోయ పరిస్థితులు వస్తాయి కావచ్చు మన Telangana లో. మరి ఏంటి ఇది చూస్తే అట్లే కనిపిస్తూ ఉన్నది ఇవన్నీ చూస్తూ ఉంటే.